హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారము. ఆదివారం సూర్య భగవానుని ఆరాధనకు ఉత్తమమైన రోజుగా భావిస్తారు. ఒక వ్యక్తి జాతకంలో సూర్య భగవానుని అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో వారు ఆరోగ్యంగా ఉండి చాలా అభివృద్ధి చెందుతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి లభిస్తుంది. ఒకవేళ మన జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే జాతక దోషాల ఏర్పడి జీవితంలో అభివృద్ధి చెందరు. కాబట్టి సూర్యుడికి అంకితమైన ఆదివారం రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే సూర్యుడి అనుగ్రహం వలన మన జాతకంలో ఏ దోషాలు లేకుండా ఉంటాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మరి జ్యోతిష్య శాస్త్రంలో యాలకులకు విశేష ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలు అన్నిటినీ యాలకులు దూరం చేస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఆదివారం రోజున ఒక 5 పచ్చి యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో ఉంచుకోండి. ఆదివారం ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేసి సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. మీకున్న డబ్బు సమస్యలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు 7 యాలకులు ఉంచి పూజించండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. అలాగే శుక్రవారం సాయంత్రం వేళ మీ పూజ గదిలో యాలకులను కర్పూరాన్ని కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీ ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆదివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో 2 యాలకులు, 2 ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే సూర్య భగవానుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. ఆదివారం నాడు ఒక మర్రి ఆకును తీసుకొని దానిపై మీ కోరికను రాసి ఆ ఆకును నీటిలో తేలేటట్లు వదిలేయండి. ఇలా చేయడం ద్వారా ఒక నెల రోజుల్లో మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆదివారం రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడితో పాటు సంపద బాగా పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఆదివారం రోజున ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. చాలామంది ఏళ్ల తరబడి శ్రమించినా తమ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకోలేరు. అలాంటి వారు ఆదివారం నాడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 5 యాలకులు వేసి మూటలాగా కట్టాలి. ఆ మూటను దిండు కింద పెట్టుకొని నిద్రపోవాలి. ఉదయం లేవగానే వాటిని మరొక వ్యక్తికి ఇవ్వాలి. ఇలా చేయడం వలన మీ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్తారు.
ఒక గాజు గిన్నెలో కొన్ని యాలకులను వేసి దాన్ని మీ ఇంటికి ఈశాన్య దిశలో ఉంచడం వలన మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఆదివారం రోజున ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించి గంధంతో బొట్టు పెట్టుకొని వెళ్ళండి. ఇలా చేస్తే మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తి అవుతుంది. చాలామంది పుణ్యఫలం కోసం దాన ధర్మాలు చేస్తుంటారు. దాన ధర్మాలు చేయడానికి కూడా ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు వివరిస్తున్నారు. ఎవరైతే ఆదివారం రోజున పేదవారికి దానం చేస్తారో వారికి జీవితంలో ఏ కష్టం లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఆదివారం రోజున చీపురు కొనడం చాలా శుభప్రదం. ఈ రోజున 3 చీపుర్లు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మరుసటి రోజు అంటే సోమవారం రోజున ఈ 3 చీపుర్లను మీ దగ్గరలోని ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే దైవానుగ్రహం కలిగి మీకు అదృష్టం కలిసొస్తుంది. కొన్నిసార్లు ఏ పని చేపట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. అలాంటి వారు ఆదివారం రోజు మీ పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి అందులో 2 యాలకులు వేసి దేవుడికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీరు చేపట్టిన పనుల్లో ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు మరియు నీలం రంగు బట్టలను ధరించకండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఏలినాటి శని పడుతుంది. ఆదివారం రోజు చెరువులో ఉన్న చేపలకి ఆహారం వేస్తే మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆదివారం నాడు ఉప్పు తినకూడదు. ఇలా చేయడం వల్ల మీ మానసిక సామర్థ్యం పెరుగుతుంది. ఆదివారం సెలవు రోజు కావడం వల్ల చాలామంది తమ ఇంట్లో బూజును దులుపుకొని ఇంట్లో ఉన్న చెత్త అంతా బయట పడేస్తారు. అయితే ఆదివారం రోజున మన ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు నిలవదని పండితులు చెప్తున్నారు. ఆదివారం రోజున ఉపవాసం ఉండటం వల్ల చర్మానికి సంబంధించిన రోగాలు మరియు కంటికి సంబంధించిన వ్యాధులు అన్నీ తగ్గిపోతాయి. సూర్య భగవానుడిని పూర్వీకులతో సమానంగా భావిస్తారు. అందుకే ఆదివారం రోజు మీ ఇంట్లో పెద్దవాళ్ళని సంతోషంగా చూసుకోవాలి. వారికి నచ్చిన పనులు చేస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటే సూర్యోదేవుని అనుగ్రహం పొందవచ్చును. ఆదివారం రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవడం అంతా మంచిది కాదు. అలాగే ఆదివారాల్లో జుట్టు కత్తిరించుకోకూడదు. ముఖ్యంగా ఆదివారాల్లో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి. ఎర్రకాయలు, బచ్చలి కూర, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలకు ఈ రోజున దూరంగా ఉండాలి. ఆదివారం రాగితో చేసిన వస్తువులను అమ్మకూడదు. రాగి సూర్యునికి సంబంధించినది. ఆదివారం రాగిని అమ్మడం వలన మీ జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. ఈ నియమాలు పాటించి అదృష్టవంతులు అవ్వండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.